Hi guys, welcome back to our channel Vennela World. It's me Vennela. Today dishwashliquid making video with Vennela. ఈరోజు వీడియో వచ్చేసి చాలా easy and quick natural chemical free homemade dish wash liquid. ఒక్కసారి ఈ లిక్విడ్ని యూజ్ చేస్తే సూపర్ మార్కెట్లో ఉన్న లిక్విడ్ని మర్చిపోతారు. అంత బాగా డిషెస్ మిలమిలా మెరిసిపోతాయి. న్యాచురల్ డిష్ వాష్ లిక్విడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా డిష్ వాష్ లిక్విడ్ని ప్రిపేర్ చేయడానికి కుంకుడుకాయలను తీసుకుందాము. కుంకుడుకాయలు పెద్దగా ఉండి పల్ప్ ఎక్కువ ఉన్న కుంకుడుకాయలను తీసుకోండి. కుంకుడుకాయలను కొట్టేసుకుని లోపల సీడ్స్ని రిమూవ్ చేసుకోండి. నేనైతే కుంకుడుకాయల్ని ఈ క్వాంటిటీలో తీసుకున్నాను. మీకు కావలసిన క్వాంటిటీలో కుంకుడుకాయలను తీసుకోండి. ఇప్పుడు సీడ్స్ని రిమూవ్ చేసి ఈ కుంకుడుకాయలను పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నిమ్మకాయలను తీసుకుందాము. ఫ్రెష్ నిమ్మకాయలే తీసుకోవాలని లేదు, కలర్ చేంజ్ అయి ఉన్న నిమ్మకాయలైనా తీసుకోవచ్చు. బట్ నిమ్మకాయలు జ్యూసీ టెక్చర్లో ఉండాలి. నిమ్మకాయ ముక్కలను కట్ చేసుకుందాము. నేనైతే ఆరు నిమ్మకాయలను తీసుకున్నాను. మీరు చేసే క్వాంటిటీని బట్టి నిమ్మకాయలను తీసుకోండి. నిమ్మకాయ ప్లేస్లో పుల్ల నారింజనైనా తీసుకోవచ్చు. సిట్రస్ జాతి కాయల్లో జిడ్డు రిమూవ్ చేసే గుణం ఉంటుంది. ఇలా కట్ చేసుకుని ఒక గిన్నెను తీసుకుని ఈ నిమ్మకాయ ముక్కలన్నీ ఒక గిన్నెలోకి వేసుకుందాము. అలాగే ఇప్పుడు వేపాకులను వేసుకుందాము. ఈ వేపాకులను వేయడం వల్ల గిన్నెల పైన బ్యాక్టీరియా అలాగే ఫంగస్ను లేకుండా ప్రివెంట్ చేయవచ్చు. మనం చేసే లిక్విడ్ అంతా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకుంటున్నాము. అలాగే ఇప్పుడు చింతపండును వేసుకుందాము. చింతపండు వేయడం వల్ల గిన్నెలు జిడ్డుపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెను పెట్టుకుని నిమ్మకాయ ముక్కలను చింతపండు వేపాకులు మునిగేంత వరకు వాటర్ని వేసుకుని బాయిల్ చేసుకుందాము. మీకు కావాలి అంటే కుక్కర్లో అయినా బాయిల్ చేసుకోవచ్చు. ఇలా మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. మనకు డిష్ వాష్ లిక్విడ్ చేసుకోవాలి అంటే బేస్గా మనకి ముందర కావాల్సింది నిమ్మకాయలు. నిమ్మకాయ ముక్కలను ఇలా హాఫ్ బాయిల్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి ముందుగా సీడ్స్ తీసేసిన కుంకుడుకాయలను వేసుకుందాము. ఈ కుంకుడుకాయల ప్లేస్లో కుంకుడుకాయల పౌడర్నైనా వేసుకోవచ్చు. మెత్తని కుంకుడుకాయలను తీసుకుంటే నురగ బాగా వస్తుంది, గిన్నెలు బాగా క్లీన్ అవుతాయి. కుంకుడుకాయలు అలాగే నిమ్మకాయ ముక్కలు బాగా మెత్తగా బాయిల్ చేసుకోవాలి. ఈ కుంకుడుకాయలు మనం ముందుగా బాయిల్ చేసైనా తర్వాత సీడ్ని తీసుకోవచ్చు. ఇలా మెత్తగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని డిష్ వాష్ లిక్విడ్ను చల్లార్చుకుందాము. ఒక మిక్సీ జార్ను తీసుకుని పూర్తిగా చల్లారిన తరువాత మిక్సీ జార్లో డిష్ వాష్ మిక్స్ను వేసుకుందాము. లిక్విడ్ నుంచి వేపాకులను, నిమ్మకాయ ముక్కలను, అలాగే కుంకుడుకాయ ముక్కలను సెపరేట్ చేసుకుంటూ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ లిక్విడ్ను కూడా యూస్ చేస్తాము. ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఈ మిక్సీ జార్లో కల్లుప్పును ఒక టూ స్పూన్స్ వేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేస్తే అప్పుడు అంత బాగా డిష్ వాష్ లిక్విడ్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా పక్కన పెట్టిన లిక్విడ్ను కూడా వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. లేదు అంటే మరొకసారి మిక్సీ పెట్టినా సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెను అలాగే స్టెయినర్ను తీసుకుని ఈ కుంకుడుకాయల మిక్స్ను స్టెయిన్ చేసుకుందాము. ఇలా స్టెయిన్ చేసుకోవడం వల్ల పీచు అవి ఏమీ లేకుండా ఫైన్ పేస్ట్ లాగా వస్తుంది. దేవుడి దగ్గర సామానం వెండివి, స్టీల్ అయినా ఏమైనా ఈ లిక్విడ్తో వాష్ చేసుకుంటే రిజల్ట్ చాలా బాగుంటుంది. స్టెయిన్ చేసుకోగా మిగిలిన పల్ప్ని పాడేయకుండా ఇన్స్టెంట్గా ఒక టూ డేస్ క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగా ఫైన్ పేస్ట్ లాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టెయిన్ చేసుకున్న లిక్విడ్ని పెట్టుకుని కలుపుతూ మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దగ్గరకు వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. మనకు ఎక్కువ రోజు నిలవ ఉండాలి కదా, లిక్విడ్ కన్సిస్టెన్సీ రావాలి, అప్పుడు వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం బాయిల్ అయ్యాక వెనిగర్ను వేసుకుందాము. వేసుకుని అంతా కలిసేలాగా కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. ఈ liquid fifteen to thirteen days నిల్వ ఉండడం కోసం వేసుకుంటున్నాము. అలాగే సూపర్ క్లీన్ అవుతాయి. మనం ఎంత క్వాంటిటీలో కుంకుడుకాయలు తీసుకుంటున్నామో అంత క్వాంటిటీలో వెనిగర్ను వేసుకోవాలి. వేసుకుని five to ten minutes boil చేసుకోవాలి. ఈ లిక్విడ్ మార్కెట్లో కొనే లిక్విడ్ కన్నా కూడా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అంతే బాగా క్లీన్ చేస్తుంది. ఇలా లిక్విడ్ బాయిల్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఈ లిక్విడ్ పూర్తిగా చల్లారిన తర్వాత ప్లాస్టిక్ బాటిల్లో కానీ లేదా గ్లాస్ బాటిల్లో కానీ స్టోర్ చేసుకోండి. స్టీల్ బాటిల్లో స్టోర్ చేయకూడదు. ఇందులో చింతపండు, సాల్ట్, నిమ్మకాయలు ఉన్నాయి కనుక స్టీల్ బాటిల్లో పులుపు తినేస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. హ్యాండిల్ చేయగలిగితే గ్లాస్ బాటిల్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. బయట అయితే ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అదే ఫ్రిడ్జ్లో అయితే సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు కొంచెం లిక్విడ్ను తీసుకుని మీకు ఇత్తడి సామాన్లను తోమి చూపిస్తున్నాను. ఈ liquid steel items, copper, brass, ceramic అన్ని డిషెస్ మెరిసేలా వస్తాయి. బయట మార్కెట్స్లో కొనే సోప్స్ లిక్విడ్ కన్నా ఎక్కువ నురగ వస్తుంది చూడండి. క్లీన్ చేసాక ఎంత బాగా మిలమిల మెరిసిపోతుందో చూడండి.
ఇప్పుడు జిడ్డుగా ఉన్న స్టీల్ బాక్స్ను తోమి చూపిస్తున్నాను. బ్యాక్టీరియా ఫంగస్ను గిన్నెలపై లేకుండా ప్రివెంట్ చేయవచ్చు. ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకుంటే ఒక ఫైవ్ డేస్ వరకు గిన్నెలు మెరుస్తూ ఉంటాయి. చూడండి, క్లీన్ చేశాక ఎంత షైనింగ్గా ఉందో. మనకు dish wash liquid ready అయిపోయింది. ఎలాంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మన చేతితోనే home made natural dish wash liquid prepare చేసుకోవచ్చు. డిషెస్ మెరిసిపోతాయి. అంత బాగా ఎఫెక్టివ్గా క్లీన్గా పనిచేస్తుంది. మీరు కూడా తప్పకుండా న్యాచురల్ డిష్ వాష్ లిక్విడ్ను ట్రై చేసి అండ్ ఎలా వచ్చిందో అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video. Bye.